Hey magicians, welcome back to our healing challenge. ఈ రోజు మనం మన బాడీలో నెగిటివ్ ఎనర్జీని మనం hooponopono ప్రాక్టీస్ చేస్తున్నా కూడా సమ్ పీపుల్స్ కి రిజల్ట్ అనేది రావట్లేదు. మరి మీ బాడీలో మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారో, మీరు ప్రాక్టీస్ చేస్తున్న రిజల్ట్ ఎందుకు రావట్లేదు అనే విషయాలను స్టెప్ బై స్టెప్ ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి కంపల్సరీగా నోట్ చేసుకోండి. ఈ మిస్టేక్స్ కనుక మీరు చేస్తున్నట్టయితే ఆ మిస్టేక్స్ ని అవాయిడ్ చేయండి. ఎంతమంది రెడీగా ఉన్నారు మీ మిస్టేక్స్ ఏం చేస్తున్నారో తెలుసుకోవడానికి? అండ్ అదే విధంగా రైట్ వే కూడా చెప్తాను, రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి. ఈ టూ స్టెప్స్ మీరు మిస్టేక్స్ ని తెలుసుకోవడం అండ్ రైట్ వేలో ప్రాక్టీస్ చేయడం, ఈ టూ స్టెప్స్ కనుక మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తే మీరు ప్రతిరోజు మీరు అనుకున్న గోల్స్ లో ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. మోస్ట్ ఆఫ్ the peoples వాళ్ళు hooponopono ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటి అని కనుక చూసినట్టయితే, వాళ్ళు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో రిపిటేషన్ గా మనం ఏదైతే I'm sorry, please forgive me, thank you, I love అనే ప్రేయర్ చేస్తామో ఎటువంటి ఎమోషన్ లేకుండా ఈజీగా బ్లైండ్ గా రిపీట్ చేస్తూ వెళ్ళిపోవడం ఎలా చేస్తారో చెప్తా చూడండి. I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. My dear, ఇలా మీరు వర్డ్స్ పలికినంత మాత్రాన ఎటువంటి కనెక్షన్ అనేది కుదరదు. ఫీల్ the words, ఆ వర్డ్స్ ని ఫీల్ అవ్వండి. I'm sorry, I'm sorry my body, I'm sorry universe. మీరు వర్డ్స్ ని పలికినప్పుడు మీ బాడీలో ఆ రిఫ్లెక్ట్ అవుతుంది ఆ ఎనర్జీ. కాబట్టి కంపల్సరిగా ఈ రోజు నుండి మీరు hooponopono ప్రే చేస్తున్నప్పుడు ఏం చేయాలి? కంపల్సరిగా మీరు ఆ వర్డ్స్ ని ఫీల్ అవుతూ ఎమోషనల్ గా ఫీల్ అవుతూ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఓకేనా? ఓకే అనుకుంటే కామెంట్ బాక్స్ లో ఓకే అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా చాలా మంది చేసే ఇంకొక మిస్టేక్ ఏంటంటే hooponopono ప్రాక్టీస్ ఎప్పుడు చేస్తారు? వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూ అనిపించినప్పుడు, ఏదైనా ప్రాబ్లం ఎదురవుతుంది అనిపించినప్పుడు, ప్రాబ్లం ఎదురైనప్పుడు మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నారు. My dear, hooponopono అనేది ఏంటంటే మన ఒక డైలీ హ్యాబిట్ అయిపోవాలి. అంటే ప్రతిరోజు మనం ఎలా అయితే స్నానం చేస్తున్నామో, ఎలా అయితే బ్రష్ బాత్ స్నానం చేసుకుంటున్నామో అలా మీరు ఒక హ్యాబిట్ గా ఫామ్ అవ్వాలి. ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో ప్రతిరోజు అట్లీస్ట్ టెన్ మినిట్స్ మీరు కూర్చొని ఈ ప్రేయర్ ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఈజీగా ప్రాక్టీస్ చేయండి. ఏ రోజు ప్రాబ్లం ఉన్నా ప్రాబ్లం లేకపోయినా ప్రతిరోజు at least ten minutes time spend చేస్తూ ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా థర్డ్ మిస్టేక్ ఏం చేస్తున్నారంటే బ్లేమింగ్ అదర్స్. మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాం. ఎలా బ్లేమ్ చేస్తారు? వేరే వాళ్ళ వల్ల నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను, వేరే వాళ్ళ వల్ల నేను ఇష్యూ ఫేస్ చేస్తున్నాను అని చెప్పి బ్లేమ్ చేస్తూ ఉంటాం. My dear, hundred percent మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీ ప్రాబ్లమ్స్ కి మీరు సాల్వ్ చేసుకోవడంలో మీరు కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మాత్రమే మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకో ఉంటారు. కాబట్టి దయచేసి ఈ రోజు నుండి బ్లేమింగ్ అనేది బంద్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టీస్ చేయండి. ఓన్ గా మీరు మీరు ఓన్ గా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే ప్రతి ఒక్కరూ ఈ రోజు నేను ప్రాక్టీస్ చేశాను, ఫోర్త్ స్టెప్ లో ఏం నేర్చుకుంటారంటే ఈ రోజు నేను ప్రాక్టీస్ చేశాను, వెంటనే రిజల్ట్ రావాలి. My dear, practice చేస్తున్నప్పుడు ఒక యూనివర్స్ కు టైం ఇచ్చేయండి. ఒక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, ఆ ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేయడానికి రీజన్ ఒక్క రోజు నెగిటివ్ సిచ్యువేషన్స్ లో ఒక్క రోజు డిసిజన్ వల్ల ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. గత ఎన్నో రోజుల నుంచి ఇష్యూ ఫేస్ చేస్తున్నారు. ఆ ఇష్యూ యొక్క రిజల్ట్ ఈ రోజు ప్రాబ్లం గా మీకు ఎదురైంది. మరి ఆ ప్రాబ్లం అనేది ఒక రోజులో క్రియేట్ కానప్పుడు ఒక రోజులో సాల్వ్ అనే దాని గురించి కూడా మనకు టైం పడుతుంది. హీలింగ్ ప్రాసెస్ లో టైం పడుతుంది కాబట్టి కంపల్సరీగా దానికి టైం ఇస్తూ ప్రాక్టీస్ చేయండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా తెలుసుకున్నట్టయితే నో క్లారిటీ, మీకు ఏ ఏరియాలో క్లీన్ చేసుకోవాలో చాలా మందికి క్లారిటీ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు వాళ్ళ ఫియర్ గురించి బాధపడుతున్నారా, మనీ గురించి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? చాలా మంది మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, కేవలం మనీ మీద ఫోకస్ చేసి చేయడం జరుగుతుంది. My dear, money problem అంటే అందులో ఓన్లీ మనీ ప్రాబ్లం రాదు. మనీ ప్రాబ్లంలో ఎలా మీరు ఇచ్చిన మనీ రిటర్న్ రావట్లేదా, లేదా మీరు పెట్టుబడి పెట్టడానికి భయపడుతున్నారా, లేదా మీ గ్రోత్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, మీ సేల్స్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, ఇంక్రీజ్ లో సేల్స్ మీ మీ యొక్క శాలరీ ఇంక్రీజ్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, అలా మీరు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ పర్టికులర్ ఎమోషన్ ని హీల్ చేయాలి. మనీ కోసం అంటే టోటల్ గా ఓన్లీ మనీ గురించి I'm sorry money, my dear money, ఇలా మీరు మనీ గురించి ప్రాక్టీస్ చేస్తే రిజల్ట్ ఈజీగా పొందలేరు. పర్టికులర్ కాజ్ అండ్ ఎఫెక్ట్ ని, పర్టికులర్ ఇష్యూని మీరు హీల్ చేయాలి. ఆ హెల్త్ గురించి కూడా సేమ్ అలా హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు పర్టికులర్ గా హెల్త్ లో మీ బాడీలో ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, అలా మీరు ఒక్కొక్క ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్న దాన్ని చూస్తూ ప్రాక్టీస్ చేయాలి. అండ్ అదే విధంగా చూసినట్టయితే చాలా మంది వాళ్ళ ఇన్నర్ చైల్డ్, మన బాడీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ అవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. మీరు గనక మీ బాడీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ అవ్వకుండా, మీ బాడీలో ఉన్న సోల్ ని మీరు కనెక్ట్ అవ్వకుండా ఇవేవి ప్రాక్టీస్ చేసినా మీ బాడీ హీలింగ్ అనేది అంత ఈజీగా కాదు. కాబట్టి ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మీ బాడీలో ఉన్న ఇన్నర్ చైల్డ్, మీ సబ్ కాన్షియస్ మైండ్, మీ యొక్క సోల్ ఏదైతే ఉందో దాన్ని ప్రతిరోజు కనెక్ట్ అవ్వండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, ప్రతిరోజు ఎంతో పాజిటివ్ గా మీ బాడీ గురించి మీరు వర్డ్స్ యూజ్ చేస్తూ అండ్ అదే విధంగా మీరు ప్రతిరోజు ఎంతో అద్భుతంగా ఎనర్జెటిక్ గా ఉంటున్నట్టు అనే మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆ గోల్స్ అచీవ్ అవుతున్నట్టు మీ ఇన్నర్ చైల్డ్ తో మీరు కంగ్రాచులేషన్ చెప్తూ, మీ ఇన్నర్ చైల్డ్ కు thank you చెప్తూ, I love you చెప్తూ పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేయండి. అండ్ అదే విధంగా చాలా మంది గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయట్లేదు. మీరు ఏదైతే గోల్ అనుకుంటున్నారో ఆల్రెడీ ఆ ఏరియాలో మీకు ఆల్రెడీ ఎంతో కొంత అచీవ్ అయి ఉండుండొచ్చు. మీ లైఫ్ లో ఉన్న ఆల్రెడీ ఉన్నదానికి ఏదైతే మీ దగ్గర ప్రజెంట్ ఉందో, యూనివర్స్ ఇచ్చిందో దానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. దయచేసి మీరు గ్రాటిట్యూడ్ తెలియచేయడం ద్వారా ఎనర్జీలో మీరు ఎంతో పీస్ఫుల్నెస్ చూస్తారు. కాబట్టి మీకు ఎవరైతే ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తున్నారో, మీ ఫ్యామిలీ హెల్ప్ చేస్తుందో, మీ కొలీగ్స్ హెల్ప్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి గ్రాటిట్యూడ్ అనేది ఈ రోజు నుండి తెలియచేయండి. అండ్ అదే విధంగా ప్రాసెస్ మీద ఫోకస్ చేయకండి, ఎండ్ రిజల్ట్ మీద చూడండి. మీరు ప్రాసెస్ ఏదైతుందో డైలీ ప్రాక్టీస్ చేస్తున్నారు, ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తున్నాను, ప్రతిరోజు గంటల కొద్దీ ప్రాక్టీస్ చేస్తున్నాను. My dear, మీరు యాక్షన్ తీసుకున్నారు, యాక్షన్ తో పాటు ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తున్నారు, రిజల్ట్ అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. మీరు రైట్ టు వేలో వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్ గా ఎండ్ గోల్ చేరుకుంటారు. మీరు వెళ్ళే రూట్ రాంగ్ అయినప్పుడు ప్రాబ్లం ఫేస్ చేయాలి, కానీ ప్రాసెస్ గురించి ఫోకస్ చేయకండి. హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎంతో కన్సిస్టెన్సీగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ హై ఎనర్జీలో ఉండండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే మనం వేరే వాళ్ళ వల్ల మనం వేరే వాళ్ళు మన గురించి మారాలి, వేరే వాళ్ళ వల్ల మనం ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు వాళ్ళనే చేంజ్ తీసుకొచ్చుకోవాలి, వాళ్ళు చేంజ్ అవుతే నా లైఫ్ చేంజ్ అవుతుంది అలాంటి మైండ్ సెట్ లో ఉంటారు. My dear, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరిని మీరు చేంజ్ చేయాలని ట్రై చేయకుండా మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లాన్ని మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని హీల్ చేయండి. మీ లవ్డ్ వన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా హీలింగ్ అనేది చేయండి. చాలా మంది మనీ స్ట్రగుల్స్, మనీ రిటర్న్ ఇవ్వట్లేదు అని చాలా మంది కామెంట్ చేయడం జరుగుతుంది. ఏదైతే మీరు మనీ ఇచ్చారో మనీ రిటర్న్స్ రావట్లేదు, వాళ్ళ పర్సన్స్ వాళ్ళు ఏ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళని కూడా మనం అడ్వాన్స్ హీలింగ్ hooponopono నేర్చుకుంటాం. రిమోట్ హీలింగ్ టెక్నిక్ మనం వేరే వాళ్ళని కూడా మనం వాళ్ళని మనం హీల్ చేయొచ్చు. ఎవరైతే మీకు మనీ రిటర్న్ ఇవ్వాలో ఆ పర్సన్ ఏ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో మీకు తెలియదు, ఎందుకు ఇవ్వలేకపోతున్నాడో తెలియదు, వాళ్ళు కావాలని ఇవ్వట్లేదా లేక వాళ్ళ దగ్గర రియల్ గా లేవా, ఏదో ఇష్యూ ఫేస్ చేస్తుండొచ్చు. కాబట్టి వాళ్ళని కూడా మీరు హీలింగ్ చేయండి. అలా మీరు వేరే వాళ్ళని బ్లేమ్ చేయడం బంద్ చేసి మీకు ఎవరైతే సపోర్ట్ కావాలో వాళ్ళని కూడా మీరు హీల్ చేసినట్టయితే వాళ్ళ స్ట్రగుల్స్ నుంచి వాళ్ళు డౌన్ అవుతూ మీరు అనుకున్న మనీ రిటర్న్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీరు ఎవరైతే మీరు ఎవరి వల్ల అయితే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళని హీల్ చేయండి, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే చాలా మంది వాళ్ళ సెల్ఫ్ లవ్ ని కోల్పోతున్నారు. వారు ఎంతైతే మనీ సంపాదిస్తున్నారో వాళ్ళు ప్రశాంతంగా, వాళ్ళు సాటిస్ఫాక్షన్ గా ఎంతో ఆనందంగా ఉండడానికి చాలా ఈజీ మనీ అవసరం. ఆ మనీ వాళ్ళ దగ్గర ప్రజెంట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు సాటిస్ఫాక్షన్ గా ఉండలేక వాళ్ళ సెల్ఫ్ లవ్ ని కోల్పోతూ ఉంటారు. మీరు కనుక మీ సెల్ఫ్ లవ్ కోల్పోతున్నట్టయితే ఈ రోజు నుండి మీ సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేయండి. సెల్ఫ్ లవ్ ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు మీ స్ట్రగుల్స్ నుంచి ఈజీగా బయటికి రావచ్చు. ఈ టెన్ మిస్టేక్స్ కనుక మీరు చేస్తున్నట్టయితే ఇందులోంచి ఈజీగా బయటికి రండి. ఫస్ట్ ఏంటిది? ఫస్ట్ మీరు రిపిటేషన్ ని ఎమోషనల్ గా రిపీట్ చేయండి. Ho'oponopono ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడే కాదు, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా చూసినట్లయితే ఎవరిని బ్లేమ్ చేయకూడదు, హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అండ్ అదే విధంగా ప్రాసెస్ మీద ఫోకస్ చేయకుండా ఎండ్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లం ని ఒక ఓన్లీ మనీ అంటే మనీ ప్రాబ్లం కాదు, మనీలో పర్టికులర్ గా ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో దాని మీద ఫోకస్ చేయండి. అండ్ అదే విధంగా మీ ఇన్నర్ చైల్డ్ తో కనెక్ట్ అవ్వండి. అండ్ ప్రతిరోజు గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ప్రాసెస్ మీద ఫోకస్ చేయకండి, ఎండ్ రిజల్ట్ కోసం ఫోకస్ చేస్తూ మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఈజీగా అచీవ్ అవుతారో బిలీవ్ చేయండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే ప్రతిరోజు మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వేరే వాళ్ళు చేంజ్ అవ్వడం గురించి కాదు, మీరు చేంజ్ అవ్వడం గురించి ప్రాక్టీస్ చేయండి. సెల్ఫ్ లవ్ మెయింటైన్ చేయండి. ఈ టెన్ మిస్టేక్స్ కనుక మీరు అవాయిడ్ చేసినట్టయితే ఈజీగా మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. మరి రైట్ వే ఏంటి, రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఇప్పుడు ప్రతి ఒక్క పాయింట్స్ నోట్ చేసుకోండి. ఈ మిస్టేక్స్ కనుక ఇందులో ఏ ఒక్క మిస్టేక్ చేస్తున్నా దాన్ని అవాయిడ్ చేయండి అండ్ రైట్ వే ప్రాక్టీస్ చేసుకోండి. రైట్ వే ఏంటి అని కనుక చూసినట్టయితే మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏదైతే ప్రాసెస్ ప్రాక్టీస్ చేస్తున్నారో ఫస్ట్ స్టెప్ లో ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నా కంపల్సరీగా కళ్ళు మూసుకోండి, మీరు బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. అండ్ అదే విధంగా ఏదైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నారో పర్టికులర్ ఒక ఇష్యూని తీసుకోండి, ఆ ఇష్యూని ఐడెంటిఫై చేయండి. ఫస్ట్ మీరు హెల్త్ పరంగా, మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా పర్టికులర్ ఏరియాలో ఒక ఇష్యూని ఐడెంటిఫై చేసి ఆ ఏరియాలో మీరు ఏ బ్లాకేజెస్, మీరు ఆ బ్లాకేజెస్ క్లీన్ అవుతున్నట్టు ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసే ముందు ఏం చేస్తారు? కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చున్నారు, పర్టికులర్ గా ఒక ఏరియాలో ఒక ప్రాబ్లాన్ని గుర్తించారు. ఎస్, నేను మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. మనీ ప్రాబ్లంలో నేను ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను? మనీ నాకు రిటర్న్ రావట్లేదు, లేదా మనీ గురించి నేను ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నప్పుడు భయంగా ఫీల్ అవుతున్నాను. ఓకే, మీరు పర్టికులర్ ఆ పాయింట్ ని తీసుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఒక లోతైన బ్రీత్ తీసుకోండి. కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చోండి, బాడీని టోటల్ గా రిలాక్స్ చేయండి. ఆ తర్వాత ప్రతి వర్డ్ని ఫీల్ అవుతూ I'm sorry, please forgive me, thank you, I love you, ఇలా one nought eight times hooponopono prayer complete చేయండి. తర్వాత మీరు విజువలైజేషన్ చేసుకోండి. ఎస్, ఆల్రెడీ మీ బాడీలో ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది, మీరు అనుకున్న గోల్ని రీచ్ అయ్యారు, మీరు అనుకున్న విధంగా బిజినెస్ ని స్కేల్ అప్ చేశారు, ఎంతో ఆనందంగా ఉన్నారు. అండ్ అదే విధంగా మీరు ఏదైతే hooponopono ప్రేయర్ కంప్లీట్ అయిన తర్వాత మీరు గ్రాటిట్యూడ్ తెలియచేయండి. టెన్ ఏరియాస్ ర్యాండమ్ గా ప్రతిరోజు టెన్ ఏరియాస్ మీ దగ్గర ఉన్న దాంట్లో ఏదైతే ఉందో, మనీ కావచ్చు, హెల్త్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, మీకున్న సపోర్ట్ ఫ్రెండ్స్ కావచ్చు, ప్రజెంట్ మీ దగ్గర ఏదైతే ఉందో దానికి గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి. అండ్ అదే విధంగా మీ ఇన్నర్ చైల్డ్, మీ బాడీలో ఉన్న ఈ ఇన్నర్ చైల్డ్ ఏదైతే ఉందో ఆ సోల్ తో ప్రతిరోజు కనీసం వన్ మినిట్ కనెక్ట్ అవ్వండి. వన్ మినిట్ కనెక్ట్ అయ్యి thank you my soul, నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నందుకు, ఎంతో పాజిటివ్ థాట్స్ ఇస్తున్నందుకు అలా చేయండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే డైలీ కనీసం పది మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత టెన్ ర్యాండమ్ గ్రాటిట్యూడ్స్ ని నోట్ చేయండి. మీరు కనుక గ్రాటిట్యూడ్ తెలియజేయడంలో, thank you చేయడంలో ఫెయిల్ అవుతున్నట్లయితే గనక టెన్ ర్యాండమ్ గ్రాటిట్యూడ్స్ ప్రతిరోజు తెలియచేయండి. అండ్ అదే విధంగా most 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 important water bottle technique ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో ప్రతిరోజు వీటిని మీరు నైట్ పడుకునే ముందు వరకు కంపల్సరీగా one nought eight times hooponopono prayer, night పడుకునే ముందు వాటర్ బాటిల్ టెక్నిక్, గ్రాటిట్యూడ్ తెలియజేసి మీరు డే ఎండ్ చేసినట్లయితే మీరు హై ఎనర్జీలో హండ్రెడ్ పర్సెంట్ ఉండగలుగుతారు. ఈ మిస్టేక్స్ ని అవాయిడ్ చేసి ఈ పాయింట్స్ పరంగా ఫోకస్ చేసి మీరు ట్వంటీ వన్ డేస్ లేదా థర్టీ డేస్ ఒక గ్రాటిట్యూడ్ తో పాటు డైలీ ప్రాక్టీస్ చేసి చూడండి. Thirty days minimum thirty days practice చేయండి. ప్రాక్టీస్ చేసినట్టయితే ఈజీగా మీరు అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవచ్చు. మీరు గనక ఈ వీడియోలో చెప్పిన మిస్టేక్స్ ని అవాయిడ్ చేయాలి, రైట్ వేలో ప్రాక్టీస్ చేయాలి, దీని గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలి అని గనక ఉన్నట్టయితే, మీరు రైట్ వేలో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మనకు three days free healing master class నడుస్తుంది. ఆ three days free healing master class లో జాయిన్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి, రైట్ వేలో తెలుసుకోండి, మీ గ్రోత్ ని తీసుకొచ్చుకోండి. ఒకవేళ మీరు ఏవైతే ప్రాక్టీస్ చేయాలి ఈ ప్రాసెస్ అంతా నోట్ బుక్ మీకు పీడిఎఫ్ రూపంలో కావాలి అనుకున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా మన వెబ్సైట్ ని విజిట్ చేయండి. అండ్ మన యొక్క మాస్టర్ క్లాస్ కోసం three days healing master class attend కండి. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా I'm sorry, please forgive me, thank you, I love you అని టైప్ చేయండి. My dear friends, hundred percent ఈ ప్రాసెస్ ని ప్రతిరోజు థర్టీ డేస్ ప్రాక్టీస్ చేసి చూడండి. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను, మీ ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతారు. టోటల్ గా మీ ఎమోషన్స్ ని హీల్ చేసుకోగలుగుతారు. రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ గ్రోత్ ని తీసుకొచ్చుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏవైనా మీకు డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో డౌట్స్ అన్ని టైప్ చేయండి. మీరు ప్రతి ఒక్క డౌట్స్ ని మనం హీల్ చేసుకుందాం, ప్రాక్టీస్ చేద్దాం, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుందాం. ఏదైనా మిస్టేక్ మాట్లాడినట్టయితే I'm sorry, please forgive me, thank you, I love you all. Subscribe చేసుకోండి ఛానల్, కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్నారు నేర్చుకోవడానికి అనుకుంటే. Thank you, bye bye. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.